తిరుమల శ్రీవారి బ్రేక్ దర్శనం టికెట్లలో చేతివాటం చూపించిన ఐటీబీపీ కానిస్టేబుల్ చంద్రశేఖర్ పై కేసు నమోదైంది. బెంగళూరుకు చెందిన హరిబాబు, జగదీష్ అనే ఇద్దరు భక్తుల నుంచి భారీగా నగదు వసూలు చేశారు. బ్రేక్ దర్శనం టికెట్లు ఇప్పిస్తానని ఒకరి వద్ద 50,000, మరొకరి వద్ద 20,000 తీసుకున్నారు. డబ్బులు తీసుకున్న తర్వాత బ్రేక్ దర్శనం కల్పించకుండా 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం కల్పించారు. దీంతో బాధితులు విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన అధికారులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నామని తిరుమల 2 టౌన్ సీఐ శ్రీరాముడు తెలిపారు.
విజిలెన్స్ వారు ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు సారాంశం ఏమంటే, ఐటీబీపీ కానిస్టేబుల్ చంద్రశేఖర్ అనే ఆయన బెంగళూరుకు చెందిన ఇద్దరు భక్తులు హరిబాబు, జగదీష్ అనే వారి దగ్గర నుంచి ఒకరి దగ్గర 50,000 రూపాయలు, అదేవిధంగా ఒకరి దగ్గర 20,000 రూపాయలు తీసుకుని బ్రేక్ దర్శనం చేయిస్తానని చెప్పి వాళ్ళకి 300 రూపాయల టికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తించి విజిలెన్స్ అధికారులు ఫిర్యాదు ఇవ్వడం వల్ల దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేసి తదుపరి వివరాలు మళ్ళీ వెల్లడిస్తాం. నిన్నటి దినం.
మొదగా తిరుమల శ్రీవారి బ్రేక్ దర్శనం టికెట్లలో బాధితుల్ని, భక్తుల్ని ఇబ్బంది పెట్టినట్లుగా తెలుస్తోంది, మోసం చేసినట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
రైట్ గాయత్రి, మొత్తం మీద ఏదైతే తిరుమలలో శ్రీవారి దర్శనం బ్రేక్ దర్శనం చేపిస్తాను అని చెప్పి సుమారు 5 మంది భక్తుల్ని మోసం చేసిన కేసుకు సంబంధించి ఇప్పటికే అతని మీద కేసు నమోదైంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇతను ఐటీబీపీ కానిస్టేబుల్ చంద్రశేఖర్ గా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా ఏదైతే ఇతను శ్రీవారి దర్శనం అంటే బెంగళూరుకి చెందినటువంటి భక్తులకి సంబంధించి సుమారు 4 దర్శనాలు 300 రూపాయలు, సుమారు 6 దర్శనాలు 50,000 రూపాయలు. అంటే మొదటగా 20,000 రూపాయలు ఒకటి, మరొకటి 50,000 రూపాయలు అయితే వాళ్ళ దగ్గర తీసుకొని దర్శనం చేపిస్తామని చెప్పి కేవలం 300 రూపాయల దర్శనం మాత్రమే చేపించడంతో భక్తులు ఒక్కసారిగా బాధతో అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ వింగ్ అధికారులకైతే కంప్లైంట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. వారు విజిలెన్స్ వింగ్ అధికారులు అయితే అక్కడ ఏదైతే ఎవరి దగ్గర నుంచి లెటర్లు తీసుకున్నారో ఆ లెటర్కు సంబంధించి పూర్తిగా అంటే విచారణ జరపడంతో ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి లెటర్లతో ఈయనైతే దర్శనాలు కల్పించినట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ పోలీస్ కానిస్టేబుల్ అంటే ఆ కానిస్టేబుల్ ని సంబంధించి అతని మీద కేసు నమోదు చేశాం, దాని మీద దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి ఇప్పటికే పోలీసులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ భక్తులు అంటే బెంగళూరుకు చెందినటువంటి హరిబాబు, జగదీష్లకు సంబంధించిన వ్యక్తుల దగ్గర ఇతను భారీగా డబ్బు తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ప్రధానంగా స్వామివారి దర్శనానికి సంబంధించి చూసుకున్నట్టయితే 300 రూపాయల టికెట్ కావచ్చు, మరోవైపు 500 రూపాయలకు సంబంధించి బ్రేక్ దర్శన టికెట్లని అతి అధిక ధరకు కేటాయించినట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే బ్రేక్ దర్శనం, ప్రధానంగా స్వామివారి బ్రేక్ దర్శనం అంటే VIP protocol దర్శనం 10,000 రూపాయలు ఉంటుంది. అటువంటి దర్శనం చేపిస్తామని చెప్పేసి సుమారు 50,000 వారి వద్ద నుంచి తీసుకున్నట్టయితే సమాచారం. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు విజిలెన్స్ వింగ్ అధికారులు కావచ్చు, మరోవైపు పోలీసు అంటే తిరుమల 2 టౌన్ పోలీసులు కూడా విచారణ జరుపుతున్న పరిస్థితి ఉంది. అతన్ని అతి త్వరలో పూర్తిగా అదుపులోకి తీసుకొని మరిన్ని వివరాలు చెప్తామని చెప్పేసి తిరుమల పోలీసులు అయితే తెలిపిన పరిస్థితి ఇక్కడ ఉంది. Gayatri.
Right, thank you Sunil.